హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఢిల్లీ నిన్న మ్యాచ్ అయితే గుజరాత్ జెయింట్స్ వర్సెస్ యూపీ వారియర్స్ మధ్య మ్యాచ్లో గుజరాత్ జెయింట్స్ ఘనమైన విజయాన్ని సాధించి మొత్తం పాయింట్ టేబుల్స్ మొత్తం ఎటు అటు అటు తారుమారు అయిపోయినాయి గైస్. ఎందుకంటే అట్టడుగులో ఉన్న గుజరాత్ జెయింట్స్ సెకండ్ ప్లేస్కి రావడం జరిగింది 81 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి. అదేవిధంగా ముంబై ఇండియన్స్ థర్డ్ ప్లేస్కి పడిపోగా ఆర్సీబీ ఫోర్త్ ప్లేస్కి పడిపోయింది. చిత్తు చిత్తుగా ఓడినటువంటి యూపీ వారియర్స్ అట్టడుగు స్థానంలోకి పడిపోయిందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఫోర్త్ నుంచి ఫిఫ్త్కి అయితే పడిపోయారని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్, ఒక త్రీ అప్డేట్స్ ఉన్నాయి. సో చివరికి చూసే ప్రయత్నం చేయండి. సో కేకేఆర్ కెప్టెన్గా అజింక్య రహానేని నియమించడం అయితే జరిగింది. అందరూ అనుకున్నట్టుగానే వెంకటేష్ అయ్యర్కి కెప్టెన్సీ పగ్గాలు కట్టబెడతారేమో అని అనుకున్నారు. కానీ మొత్తానికి అజింక్య రహానేకి పగ్గాలు అప్పచెప్పింది. వెంకటేష్ అయ్యర్కి వైస్ కెప్టెన్సీ పగ్గాలు కట్టబెట్టిందని చెప్పుకోవచ్చు. మరి అజింక్య రహానేకి ఎంతో ఎక్స్పీరియన్స్, గతంలో రాజస్థాన్ రాయల్స్కి కూడా కెప్టెన్సీ చేశాడు. అండ్ ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న కెప్టెన్కి ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి, సో మరి కేకేఆర్ని ఎలా లీడ్ చేస్తారని కూడా చూడాలి. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే గాయస్, ఈరోజు మనకి ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ ఉంది కదా. సో ఈ మ్యాచ్కి ముందు మార్కస్ షార్ట్కి రీప్లేస్మెంట్గా ఒకవేళ స్పిన్నర్ కావాలి అనుకుంటే మాత్రం కూపర్ కొనల్ని తీసుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. లేదు అంటే జేక్ ఫ్రేజర్ బ్యాటింగ్ డెప్త్ పెంచుకోవాలంటే అన్నట్టుగా తెలుస్తుంది. మరి చూద్దాం ఎంతవరకు ఈరోజు మ్యాచ్ ఎవరు విన్ అవుతారో అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And the last and final update ఏంటంటే గాయస్, క్యాప్టెన్సీ కారణంగా ఎంత ఫాస్ట్గా అయితే మొహమ్మద్ రిజ్వాన్కి కెప్టెన్సీ కట్టబెట్టిందో అంతే ఫాస్ట్గా కెప్టెన్సీ పగ్గాలు తొలగించడం అయితే జరిగింది. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీలో తను కెప్టెన్సీలో ఒక్కటంటే ఒక్క విజయం కూడా సాధించలేదు కాబట్టి, సో మోహ్సిన్ నక్వీ ఈ ఛాంపియన్స్ ట్రోఫీ అయిపోయిన తర్వాత చిన్నపాటి సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత షాదాబ్ ఖాన్కి కెప్టెన్సీ పగ్గాలు ట్రాన్స్ఫర్ చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే మార్చ్ 16th నుంచి న్యూజిలాండ్తో జరిగేటువంటి 5 T20s and ODI 3 ఓడిఐస్తో పాటు ఉండేటువంటి పర్యటనకు వెళ్ళబోతుంది. క్రైస్ట్ చర్చ్ వేదికగా జరిగేటువంటి ఈ సిరీస్ స్టార్ట్ అవుతుంది. మరి షాదాబ్ ఖాన్ హయాంలో ఏ విధమైన కంబ్యాక్ ఇస్తుంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే Comment, share and subscribe చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న యూపీ వారియర్స్ స్టార్టింగ్ ఓకే, పర్వాలేదు. హేమలత 2 రన్స్ వేసి అవుట్ అయింది. స్కోర్ 3 ఉంది. ఆ టైంలో హర్లీ లియోన్ని వన్ డౌన్లో పంపించడం గార్డ్నర్ సో సరైనది అని నిరూపించింది. ఇద్దరు కలిసి ఒకవైపు హర్లీ లియోన్ మాత్రం స్ట్రైక్ రొటేట్ చేస్తూ బెత్మోనికి చక్కటి సహకారం అయితే అందించడం అయితే జరిగింది. సో ఇద్దరు కలిసి 101 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. సోఫీ ఎక్లెస్టన్ ఈ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేసింది. 45 రన్స్ వేసి 5 రన్స్ అవేతో హాఫ్ సెంచరీ మిస్ చేసుకుందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు ఇద్దరికి ఏక పక్షంగా కాకుండా ముందు ఎవరు హాఫ్ సెంచరీ చేస్తారన్నట్టుగా తీవ్రమైన పోటీ ఉండడం వల్ల సో అప్పటికే బెత్మోని, పాత బెత్మోనిని అయితే మనం చూస్తూ వచ్చాం. గతంలో ఈ జరిగిన 3-4 మ్యాచెస్ వరకు స్ట్రగుల్ అవుతూ వచ్చింది బెత్మోని. సో 2024లో చూసినటువంటి బెత్మోని మళ్ళీ కంబ్యాక్ అని చెప్పింది. క్రూషియల్ టైంలో క్రూషియల్ నాక్ అని చెప్పుకోవచ్చు. సో 45 రన్స్ వేసి హర్లీ లియోన్ అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆష్లీ గార్డ్నర్తో కలిసి 44 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది బెత్మోని. But unfortunately Ashleigh Gardner 11 runs వేసి అవుట్ అయిన తర్వాత డాటిన్ మంచి కాంట్రిబ్యూట్ చేసింది, 17 రన్స్ వేసింది. సో మొత్తానికి 180+ runs వేసి 5 వికెట్స్ అయితే కోల్పోయింది. వికెట్స్ కనుక చూస్తే సోఫీ ఎక్లెస్టన్కి 2 వికెట్లు రాగా గ్రేస్ హ్యారిస్కి, దీప్తి శర్మకి, చినల్ హెన్రీకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ 5. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన యూపీ వారియర్స్కి మాత్రం బ్యాడ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. కిరణ్ నవ్గిరే 1 రన్ చేసి తను అవుట్ అయింది. సారీ, గోల్డెన్ డక్గా వెళ్ళి తిరగడం జరిగింది. ఎన్నో ఆశలతో కొనుగోలు చేసింది UP Warriors 30 lakhs base price పెట్టి. సో తను జార్జియా వోల్వార్డ్ డెబ్యూటెంట్ ఐపీఎల్కి. సో ఆ డెబ్యూ మ్యాచ్లోనే గోల్డెన్ డక్గా వెనుదిరగడం జరిగింది. సో 2 for 2. అక్కడ నుంచి ఒకవైపు గ్రేస్ హ్యారిస్ రన్స్ చేస్తున్నా కానీ వికెట్ల పతనం మాత్రం ఏ మాత్రం ఆగట్లేదని చెప్పుకోవచ్చు. దీప్తి శర్మ త్వరగానే వెళ్ళిపోయింది.
13 రన్స్ వేసి, ఆ తర్వాత 5 రన్స్ వేసి శ్వేతా షెరావత్. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోయారు. కానీ అంతో ఇంత స్కోర్ చేసిందంటే ముగ్గురే ముగ్గురు. ఆ పార్ట్నర్షిప్స్ కూడా అంతగా బలపడలేదని చెప్పుకోవచ్చు. ఒక్క పార్ట్నర్షిప్ అంటూ 50+ పార్ట్నర్షిప్ అయితే రాలేదు. వచ్చిన 35 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. అది కూడా ఉమా ఛెత్రి వర్సెస్ చినెల్ హెన్రీ మధ్య పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. ఉమా ఛెత్రి 17 రన్స్ చేయగా చినెల్ హెన్రీ 28 రన్స్ చేసింది. జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయిన తర్వాత ఏం చేయలేం. సో కాబట్టి 17.1 ఓవర్స్లోనే 105 రన్స్కి ఆల్అవుట్ అయితే అయింది. 81 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో చెప్పాలి అంటే వికెట్స్ కనుక చూస్తే వీళ్ళు ఎక్స్ట్రాస్ 9 ఇవ్వగా కష్వీ గౌతమ్ 3 for 11, ఆ తర్వాత తనూజ కన్వర్ 3 for 14, sorry 3 for 17. ఆ తర్వాత యాష్లీ గార్డ్నర్కి ఒక వికెట్, డాటిన్కి 2 వికెట్లు 2 for 14. మిగతా వాళ్ళందరికీ ఒక్కొక్క వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి player of the match award అయితే బెత్ మూనీకి వరించడం జరిగింది. అయితే బెత్ మూనీ సెంచరీ చేసే టైంలో ఉండింది, అనవసరంగా సింగిల్ ఎందుకు తీసుకున్నానని ఆలోచించింది. బట్ స్ట్రైక్ వస్తుందేమో అన్న ఆశతో సింగిల్ తీసి అదరికి స్ట్రైక్ ఇవ్వడం వల్ల తన హాఫ్ సెంచరీని అయితే మిస్ చేసుకుంది. 17 ఫోర్ల సాయంతో 96 రన్స్తో నాట్అవుట్గా ఉండింది. మరి ముందు ముందు మ్యాచెస్లో సెంచరీ చేస్తుందా అనేది కూడా చూడాలి. Okay friends, thank you. ఇక ఈరోజు రేపు WPL లేదు కాబట్టి నెక్స్ట్ మ్యాచ్ అయితే బెంగళూరుతో ఉంది మ్యాచ్. మరి ఆ మ్యాచ్తో ఎలాంటి కంబ్యాక్ ఇస్తుంది అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.